చైత్ర పౌర్ణమి హనుమ విజయోత్సవం. చాలామంది భక్తులకు ఒక సందిగ్ధం, హనుమాన్ జయంతి ఎప్పుడు అని, హనుమాన్ విజయోత్సవ దినం ఎప్పుడు అనేది. హనుమంతుని జన్మతిథి చైత్రమాసంలోన వైశాఖంలోన ఎప్పుడు చేసుకోవాలి అనుమానం చాలామందిలో కలుగుతుంది. అలాంటి వారు ఈ కథనం చదివితే సందేహాన్ని నివృత్తి చేసుకోవచ్చు. పరాశర సంహిత అనే గ్రంథ ప్రకారం ఆంజనేయుడు వైశాఖ బహుళ దశమి శనివారం జన్మించారని తెలిపారు. అదే రోజున హనుమంతుని జన్మతిథి చేసుకోవాలని చెప్తారు. అయితే కొన్ని ఇతిహాసాల ప్రకారం చైత్ర పౌర్ణమి నాడు నికుంభుడు తదితర రాక్షసులు సంహరించి హనుమంతుడు విజయం సాధించినట్లు కనిపిస్తుంది. ఈ కారణంగా ఆ రోజు హనుమత్ విజయోత్సవం చేసుకునే సాంప్రదాయం కొన్ని చోట్ల ఉంది. దీన్ని ఉత్తరాదిలో హనుమంతుని జన్మతిథిగా చేసుకుంటారని పండితులు సూచిస్తున్నారు. అలాగే చైత్ర పూర్ణిమ నాడు హనుమంతుని విజయోత్సవం దక్షిణాదిలో ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో చాలా ఘనంగా జరుపుకుంటారు. ఆంజనేయ స్వామి వారి నిలువెత్తు విగ్రహం దగ్గర దగ్గరగా 60 అడుగుల శోభాయాత్రగా ఊరేగిస్తారు. చైత్ర పూర్ణమి హనుమత్ విజయోత్సవం నుండి 41 రోజుల పాటు ఆంజనేయునికి దీక్ష చేస్తారు. ఈ దీక్ష చివరి రోజున హనుమంతుని జన్మతిథి చేసుకుంటారు. ఈ 41 రోజులు తెలుగు ప్రజలు ఆంజనేయునికి ఉత్సవాలను జరుపుతారు. వైశాఖ బహుళ దశమి నాడు దీక్షా విరమణ చేసి వైభవంగా పూజలు నిర్వహిస్తారు. హనుమంతుని జన్మతిథి వైశాఖ బహుళ దశమి నాడు జరుపుకునేందుకు బలమైన కారణం ఉంది. కలౌ పరాశర స్మృతి అని శాస్త్రాలు చెప్తున్నాయి. వైశాఖే మాసి కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్ర ప్రభూతాయ మంగళం శ్రీ హనుమతే అని చెప్పబడింది. దీని ప్రకారం వైశాఖ మాస బహుళ దశమి నాడు హనుమంతుని జన్మతిథి జరుపుకుంటారు. ఈరోజు హనుమాన్ చాలీసా, ఆంజనేయ స్తోత్రాలు, స్వామిని స్తుతించే అనుకున్న కార్యాలు దిగ్విజయంగా జరుపుతాయని ఆధ్యాత్మిక పండితులు సూచిస్తున్నారు. చైత్ర పూర్ణిమను హనుమ విజయోత్సవం అంటారని పెద్దలు చెప్తారు. పరాశర సంహితను అనుసరించి హనుమంతుడు అవతరించింది వైశాఖ బహుళ దశమి నాడు అని పరాశర మహర్షి చెప్పారు. శ్రీరాముడు సీతామాతతో కలిసి, శ్రీరామచంద్రుడు సీతామాతతో కలిసి అయోధ్యకు చేరుకున్నాక లంకలో రావణునిపై విజయానికి కారణం హనుమయ్యనని రాముడు ప్రకటించి చైత్ర పూర్ణిమను హనుమాన్ విజయోత్సవంగా నిర్ణయించారట. సర్వేజన సుఖినో భవంతు.